ఇటీవల కోవూరు నియోజకవర్గంలోని గుమ్మల దెబ్బలో మైనర్ బాలిక వివాదాస్పదంగా మృతి చెందిన విషయం తెలిసిందే. దీనిపైన కాకాని గోవర్ధన్ రెడ్డి బాలిక కుటుంబాన్ని పరామర్శించి అనంతరం మీడియాతో మాట్లాడారు. ఇటు గంజాయి బ్యాచ్ ఆగైతం వల్లే ఈ యొక్క దారుణం జరిగిందని చెప్పి మీడియాతో అన్నారు. అయితే దీనిని పోలీసులు సీరియస్గా తీసుకుని ఎలాంటి ఆధారాలతో నువ్వు ఈ విధంగా మాట్లాడావని చెప్పి ఫార్టీ వన్ ఏ నోటీసు మంజూరు చేయడం జరిగింది. ఈరోజు శనివారం రోజు పదకొండు గంటలకు విచారణకు హాజరు కావాలని చెప్పి నోటీసులు కూడా ఇచ్చారు. అయితే ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి ఇటు నెల్లూరు నుంచి, అదేవిధంగా కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా జన సమీకరణ జరుగుతుందని చెప్పి ఒక ఉద్దేశంతో కావచ్చు బహుశా ఈ యొక్క విచారణను వాయిదా వేశారు. ఇరవయవ తేదీ మేమే కాకాని గోవర్ధన్ రెడ్డికి వచ్చి విచారణ చేస్తామని చెప్పి తెలిపినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో ఇటీవల కాలంలో కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు మాత్రం తీవ్రతరమని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దాదాపు పది నుంచి పదిహేను కేసులు నమోదైనట్లు తెలుస్తూ ఉంది. కొన్ని కేసులకు సంబంధించి నెల్లూరు సెంట్రల్ జైల్లో ఎనభై రెండు రోజులు ఇటు రిమాండ్ కూడా ఉన్న ఉన్న విషయం తెలిసింది. దీనికి సంబంధించి ఇటీవల కూడా ఇటు పొదలకూరు పోలీసులు కూడా ఒక కేసుకు సంబంధించి నోటీసులు ఇచ్చారు. ఇటు సోమిరెడ్డి చంద్రమోహన్ని దూషించారని చెప్పి, అదేవిధంగా chandrababu నాయుడు దూషించారని చెప్పి కూడా కొన్ని నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇటు చూస్తే ఇప్పుడు ఇటీవల కాలంలో వెంకటేశ్వర స్వామి లడ్డు విషయంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ వద్ద వివాదాస్పదంగా మాట్లాడారని చెప్పి మరొక నోటీసు ఇచ్చారు. అదేవిధంగా ఇటు కోవూరు ఆ బాలిక మూర్తిపై కూడా వివాదాస్పదంగా మాట్లాడారు. మీ దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయని చెప్పి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీనిపైన కాకాని కూడా ఘాటుగా స్పందించారు. ఎన్ని కేసులు పెట్టినా కానీ తగ్గేదే లేదు, ఇటు ప్రభుత్వంపై విమర్శలు చేయటం మాత్రం తగ్గేదే లేదని చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇటు లడ్డు విషయంలో అబద్ధం చెప్పిందని, అదేవిధంగా ఈ మైనర్ బాలికలకు మైనర్ బాలిక విషయం కూడా అన్ని ఆధారాలతో తను మాట్లాడని చెప్పారు. నేను ఎక్కడ కూడా మైనర్ బాలిక పేరు ప్రస్తావించలేదని, మైనర్ బాలిక తల్లిదండ్రుల పేరు ప్రస్తావించలేదని చెప్పి కూడా ఇటు పోలీసులు చెప్పారు. నేను కేవలం అక్కడ జరిగిన సంఘటన ఆ యొక్క బాలిక తల్లిదండ్రులు తనతో ఏదైతే చెప్పారో దానినే నేను మీడియాతో చెప్పాను, కానీ అంతకుమించి ఎలాంటి దురుద్దేశం లేదని చెప్పి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో క్లియర్గా చెప్పారు. ఏదేమైనా కానీ ఇటు నెల్లూరు జిల్లాలో ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కాకాని గోవర్ధన్పై దాదాపు పదిహేను కేసులు నమోదైనట్లు తెలుస్తూ ఉంది. కొన్ని కేసులకు సంబంధించి ఇటు నెల్లూరు సెంట్రల్ జైల్లో ఎనభై రెండు రోజులు రిమాండ్లో కూడా ఉన్నారు. ఇప్పుడు ఈ యొక్క కోవూరు కేసు కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి మేడకు కొంచెం గట్టిగా ఉచ్చు ఉచ్చు సొచ్చుకునే విధంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇక మైనర్ బాలిక పైన ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణం అని చెప్పి ఇటు పోలీసులు కూడా ఘాటుగా స్పందించి ఇటు నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డిపై sixty one bar two, one ninety six bar one, seventy two bar one, three five two R W, three by four B N S two three bar one POCSO act కింద ఈ యొక్క కేసులన్నీ నమోదు చేసినట్టు తెలుస్తూ ఉంది. ఇరవయో తేదీ పోలీసులు స్వయంగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటికి వచ్చి విచారణ చేస్తారని తెలుస్తుంది. మరి తర్వాత ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయని చెప్పి నెలలో అయితే ఒక తీవ్రమైన ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు.
కోవూరు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి సోదరులు మాజీ మంత్రివర్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు, ఆయన సమీప బంధువు చనిపోవడంతో దానికి సంబంధించినటువంటి ఆ కర్మక్రతువుల్లో పాల్గొంటున్నటువంటి నేపథ్యంలో ఆయన హైదరాబాద్లో ఉండడం, ఇక్కడికి రాలేకపోవడం, ఆయన ఇది నా దృష్టికి తీసుకొచ్చిన వెంటనే నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినటువంటి పరిస్థితుల్లో కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ గుమికూడి మీరు వస్తే మీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి చెప్పి సాక్షాత్తు పోలీసులే నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మేము చెప్పాం, ఇటువంటి ఉడత బెదిరింపులకి భయపడం, మేము వచ్చేది వచ్చేదే, వాళ్ళని ఎదుర్కోగలిగితే వెళ్తాం, ఎదుర్కోలేకపోతే వెనుదిరుగుతాం తప్ప వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి చెప్పి మేము ఆగిపోయేటువంటి ప్రసక్తి తలెత్తదు అని చెప్పి చెప్పి స్పష్టం చేశాం. నెల్లూరు నుంచి మాతో పాటు ఉన్నటువంటి నాయకులు, అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళు, వెంటనే కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులు అందరం కలిసి కోవూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి కార్యాలయం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి అందరం కలిసి వెళ్ళి ఆ కుటుంబం దగ్గర ఏమి జరిగిందనేటువంటి ఆ బిడ్డ తండ్రి దగ్గర, తాత దగ్గర, బంధువుల దగ్గర వివరాలు తీసుకుని, ఆ వివరాలు తీసుకున్న తర్వాత మీడియాతో మాట్లాడడం జరిగింది. పోలీస్ ఎఫ్ఐఆర్లోనే వాళ్ళు బలవంతంగా విషపూరితమైనటువంటి ద్రావకం సాగించారు అని చెప్పి చెప్పి పోలీస్ ఎఫ్ఐఆర్ నమోదైంది. కాబట్టి మేము చెప్పినటువంటి విషయం కాదు, మీ ఎఫ్ఐఆర్లోనే పబ్లిక్ డాక్యుమెంట్లోనే ఏ విధంగా ఆ బిడ్డని వాళ్ళు హింసించారు అని చెప్పి చెప్పనేటువంటి దాని మీద మీరే స్పష్టత ఇవ్వడం జరిగింది. దాని మీద ఆ ఇంటి దగ్గర కూడా నేను మాట్లాడలేదు. ఇంట్లో వాళ్ళని కలిసాం, వాళ్ళకి పాపం ఆ బిడ్డకి నివాళులు అర్పించాం, వెంటనే కుటుంబ సభ్యులకి ధైర్యం చెప్పాం, వాళ్ళు చెప్పినటువంటి విన్నాం, అక్కడేమీ మాట్లాడలేదు, వాళ్ళు చెప్పినటువంటి విన్నాం. ఆ ఇంటికి దూరంగా వచ్చి దాని మీద మీడియా మిత్రులు, సార్ దీని మీద మీ స్పందన ఏమిటి అంటే మాట్లాడడం జరిగింది. ఏమి మాట్లాడాము అంటే దాని మీద బిడ్డ నాకు పోక్సో యాక్ట్ తెలుసు, దాని మీద నాకు అవగాహన ఉంది, కాబట్టి బిడ్డ పేరు కానీ దానికి సంబంధించినటువంటి వాళ్ళ తల్లిదండ్రుల వివరాలు కానీ ఏమి జరిగిందనేటువంటి దాని మీద కానీ ఎక్కడా చెప్పకుండా అఘాయిత్యానికి కొంతమంది పాల్పడ్డారు మైనర్లు గంజాయి మత్తులో, కాబట్టి ఆ గంజాయి మత్తులో పాల్పడినటువంటి వాళ్ళ మీద మీరు కఠినమైనటువంటి చర్యలు తీసుకోండి. ఈరోజు నేను రెండు విషయాలు మరలా కూడా ఈరోజు మాట్లాడుతున్నా. ఒకటి, గంజాయి మత్తులో వాళ్ళు చనిపోయారు అని చెప్పి చెప్పి ఆ రోజు అందరూ మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి క్లిప్పింగ్లు నా దగ్గర ఉన్నాయి. ఇది వక్ఫ్ బోర్డు చైర్మన్ మాట్లాడినటువంటి క్లిప్పింగ్. ఈయన ఏమని మాట్లాడాడు? సరే, మిగతా అన్నీ మాట్లాడిన తర్వాత ఇటువంటి సంఘటనలు మరలా పునరావృతం కాకుండా పోలీసు శాఖ పెట్రోల్ పెంచి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. యువత ఇటువంటి మత్తు పదార్థాలకు బానిసలుగా మారి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తే వారి భవిష్యత్తు పూర్తిగా అంధకారం అవుతుందన్నారు. అంటే ఆయన గంజాయి మత్తులో వీళ్ళు అఘాయిత్యం చేశారని చెప్పి చెప్పి వార్తా పేపర్లో వచ్చినటువంటి స్టేట్మెంట్. అదేవిధంగా ఇంకొక దాంట్లో కూడా ఇదే విధంగా చెప్పి చెడు వ్యసనాలకు బానిసలైన వారికి కౌన్సిలింగ్ ఇచ్చి మందలించాలని సూచించారు. చట్టం ఎవరిని వదిలిపెట్టదని మరొకరు గుణపాఠం వేయలేక కఠినంగా శిక్షిస్తుందని శిక్షిస్తుందని స్పష్టం చేశారు ఆయన చెప్పినటువంటి మాట. అదేవిధంగా అక్కడికి వెళ్ళినటువంటి శాసనసభ్యులు కూడా దీని గురించి మాట్లాడి ఆంధ్ర ప్రభలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. దీనిలో స్పష్టంగా ఈ సంఘటనపై సమగ్ర విచారణ జరపాలని పోలీసు అధికారులకు సూచనలు చేశారు. కోవూరు నియోజకవర్గంలో గంజా బ్యాచ్లకు చోటు లేదని కఠినంగా అణిచివేస్తామని హెచ్చరించారు. వీళ్ళు మాట్లాడినే అదే లెవెల్, అదే మాట నేను కూడా మాట్లాడడం జరిగింది. దానిలో గంజాయికి సంబంధించి ఈరోజు విచ్చలవిడిగా దొరుకుతుందని మీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే మాట్లాడిన తర్వాత అది ఎక్కడి నుంచి వచ్చింది, ఏ విధంగా వచ్చింది, మేము అడిగేది ఏంటి? ఈరోజు కూడా అడుగుతున్నాం, రేపు కూడా అడుగుతాం, ఎల్లుండి కూడా అడుగుతాం, మీరు ఎన్ని నోటీసులు ఇచ్చినా మాట్లాడతాం. మేము మాట్లాడేది ఏంది? chandrababu నాయుడు అధికారంలోకి రాగానే ఈ రాష్ట్రం అంతా గంజాయి మత్తులో కూరుకుపోయింది, కాబట్టి మేము దానిని అధిగమించడానికి మూడు నెలల లోపల గంజాయి రహిత ఆంధ్ర రాష్ట్రంగా మార్చేస్తానన్నాడు. అంటే జూన్లో అధికారంలోకి వచ్చాడు, జూన్, జూలై, ఆగస్టు నెలాఖరు, ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ రాష్ట్రంలో ఇంకా గంజాయి ఉండదు అని అనుకున్నాం మనం. ఇప్పుడు ఎక్కడున్నాం? ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు, అంటే దాదాపుగా ఆయన చెప్పినటువంటి దానికన్నా ఒకటిన్నర సంవత్సరం జరిగిపోయింది. ఆయన ఇచ్చినటువంటి గడువు కన్నా పద్దెనిమిది నెలల అదనంతగా సమయం అయింది. ఇప్పుడు సాధారణంగా ఎక్కడన్నా హైదరాబాద్ లాంటి మహానగరాల్లోనో ఎక్కడో జరిగేటువంటి ఆ కార్యక్రమం నిదానంగా జిల్లా కేంద్రాలకు పాకి ఈరోజు గ్రామీణ ప్రాంతాలకు కూడా పాకింది. అంటే chandrababu నాయుడు మూడు నెలల్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటంటే గంజాయిని అరికడతామని చెప్పి చెప్పి గంజాయి ఇదో విధంగా ఈరోజు విస్తరించడానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఆయన పరిపాలన కానీ దోహదపడుతుంది అనేటువంటిది మనకు అర్థమయ్యేటువంటిది. అర్ధరాత్రి తొమ్మిది ఇరవై రెండు గంటల సమయంలో నేను ఇంట్లో ఉంటే ఓ ఏఎస్ఐ వచ్చాడు. ఏమయ్యంటే సార్ అర్జెంటుగా సార్కు నోటీసులు ఇవ్వాలంటే మా వాళ్ళు వచ్చి అర్జెంటుగా నోటీసులు ఇవ్వాలంటే వేరే లా అబైడ్ సిటిజన్స్, అందుకని వెంటనే వచ్చి ఆ నోటీస్ ఏందని చూస్తే ఈరోజు పద్నాలుగో తేదీ పదకొండు గంటలకు రావాలి మీరు విచారణకి, మీ దగ్గర ఉండేటువంటి వివరాలన్నీ సేకరించి అని చెప్పి చెప్పి ఈరోజు ఇచ్చారు. బాగానే ఉంది. మా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చారు, మేమందరం కలిసి వెళ్ళాలనుకున్నాం. మా వాళ్ళందరికీ ఫోన్లు చేశారు పోలీసులు, మీరు ఎవరు కదలడానికి లేదు, మీరు కదిలితే మీ అందరికీ ఇబ్బందులు ఉంటాయని చెప్పి చెప్పి ఎక్కడికెక్కడ వాళ్ళని హెచ్చరించారు. ఎవరైతే బయలుదేరి వస్తారో సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ప్రధానమైనటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ హెచ్చరించారు. అక్కడక్కడ ఉన్నటువంటి ఎస్ఐలు, సిఐలు వాళ్ళ స్థాయిలో వాళ్ళు హెచ్చరించారు. అదేవిధంగా కోవూరుకి సంబంధించి కూడా కోవూరు నాయకులను హెచ్చరించాడు. అక్కడ ప్రసన్న పదిన్నరకు వస్తాం, మనందరం కలిసి వెళ్దామని చెప్పి చెప్పి కోవూరు నియోజకవర్గంలో సంబంధించినటువంటి జనాలు అక్కడికి వస్తున్నారు అని చెప్పి చెప్పి తెలిసిన తర్వాత వీళ్ళు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు కాబట్టి ఇది ఒక విజిబిలిటీ వస్తుంది, మనం తప్పు చేశాం, ఆ తప్పు చేశాం కాబట్టి దాని మీద వీళ్ళు మాట్లాడతారు, ప్రశ్నిస్తారని చెప్పి చెప్పి ఈరోజు హడావిడిగా ఇప్పుడు పదిన్నరకి పదకొండు గంటలకు నన్ను రమ్మని నేను బయలుదేరే సమయానికి పోలీసులు వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే పంతొమ్మిదో తేదీ మరలా వాయిదా, పది గంటలకు మీరు అందుబాటులో ఉంటే మేము మీ దగ్గరికి వచ్చి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుంటాం, మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు పోలీస్ స్టేషన్కి? పోలీస్ స్టేషన్కి వస్తే జనాలు తరలి వస్తారు, జనాలు తరలి వస్తే ఏమవుతుంది, మీ గురించి మీరు చేస్తున్నటువంటి వికృత చేష్టల గురించి ప్రభుత్వం గురించి మాట్లాడతారు, విమర్శిస్తారు. కాబట్టి ముందేమో హడావిడిగా రమ్మని అర్ధరాత్రి నోటీసులు ఇస్తారు, మేము వస్తామాయా అని చెప్పి చెప్పిన తర్వాత హడావిడిగా వచ్చి ఈరోజు దాంట్లో ప్రతి దాంట్లో ఒక మాట చెప్తారు, ఆయన బెయిల్ మీద ఉన్నాడు అంటే బెయిల్ రద్దు చేయాలనేటువంటి మీ దుర్మార్గం అనేటువంటి ఆలోచన, కుట్రపూరితం అనేటువంటి ఆలోచన. అందుకని దీంట్లో బాధితులు ఎవరు ఇవ్వలే, ఇచ్చినటువంటి ఎవరెవరంటే కోవూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అంట, ఆయనకేమో సంబంధం తెలియదు, ఆయన పోయి ఇచ్చాడంట. వాళ్ళ మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆ బిడ్డలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల మనోభావాలు దెబ్బతిన్నాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షుడు మా కోవూరు సిటీ అధ్యక్షుడు వెళ్ళి ఆయన ఇచ్చాడు ఫిర్యాదు. కాబట్టి దీన్ని ఇదే విషయాన్ని ఈరోజు స్టేట్ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి నా కూతురు పూజిత దాని గురించి మాట్లాడింది. పూజమ్మ ఏం మాట్లాడింది? నేను ఏదైతే మాట్లాడానో అదే ట్విట్టర్లో పెట్టింది. న్యూస్ రిపోర్ట్స్ అనింది, జరిగిందని చెప్పలే. ఈ విధంగా వార్తా కథనాలు వస్తున్నాయి, ఆ బిడ్డ మీద అఘాయిత్యం జరిగిందేనేనని దానికి కారణాలు ఏదో చెప్పమనింది. దానితో పాటు మరలా ఇంకొక మాట ఏం చెప్పిందంటే సరైనటువంటి వైద్యం అందించుంటే ఆ బిడ్డ బ్రతికుండేదేమోనో. అదే విషయం మీ ప్రెస్ మీట్లో మాట్లాడింది నెల్లూరులో విలేకరుల సమావేశం పెట్టి జోనల్ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి మహిళ గౌరీ గారు, అదేవిధంగా మరొక సోదరి జిల్లా మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి సునందమ్మ, అందరితో కలిసి ఉన్నటువంటి జడ్పీటీసీలు, మండల పరిషత్ అధ్యక్షులు అందరితో కలిపి ప్రెస్ మీట్లో మాట్లాడింది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు మహిళలు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు, ఎందువల్ల ఈరోజు గంజాయి బ్యాచ్లో ఇటువంటి అక్రమాలు జరిగాయి, ఆ పోయినటువంటి ఆ బిడ్డకి ఈరోజు మా మీద నోటీసులు ఇవ్వడం కాదు, మాకు నోటీసులు ఇచ్చి మా దగ్గర మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి మా నోళ్ళు ముయ్యాల మమ్మల్ని భయపెట్టాను కాదు. మీరు ఆలోచన చేయాల్సింది మీ మనస్సాక్షిని. chandrababu నాయుడు దగ్గర నుంచి హోంమంత్రి గారి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించాల్సింది. మీ ప్రభుత్వం చేతకానితనం వల్ల, మీ అసమర్థత వల్ల ఈరోజు ఒక బిడ్డని ఆ కుటుంబం కోల్పోయి గోడుగోడు అనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ విధంగా ఎన్ని కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, వాటికి మీ సమాధానం ఇదిగో మేము దీనికి సంబంధించినటువంటి ఉక్కుపాదంతో అణిచివేస్తాము, ఈ చర్యలు తీసుకున్నామని చెప్పలేక ప్రశ్నించే వాళ్ళని బెదిరించో, ప్రశ్నించే వాళ్ళకు నోటీసులు ఇచ్చో, ప్రశ్నించే వాళ్ళని అరెస్ట్ చేసో, ప్రశ్నించే వాళ్ళని జైలులో పెట్టో, దాని ద్వారా సమస్యను అణగదొక్కాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు తప్ప సమస్య ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలనేటువంటి ఆలోచన కానీ, ఇంగిత జ్ఞానం కానీ ఈ ప్రభుత్వానికి కానీ పోలీస్ యంత్రాంగానికి కానీ లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి మేము ఎప్పుడైనా ఎక్కడైనా పోలీసు విచారణకు సిద్ధంగా ఉంటాం. అందుకనే మరలా మరలా చెప్తున్నాం, మీరు మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది అంటే, మేము ప్రశ్నిస్తే మీ మీద కేసులు పెడతాం, ఎఫ్ఐఆర్లు కడతాం, మిమ్మల్ని విచారణకు పిలుస్తాం, మిమ్మల్ని ఇబ్బందులు పెడతాం అనేటువంటిది మీ ఆలోచన. మా సమాధానం ఏమిటంటే, మీరు ఎన్ని రకాలైనటువంటి కేసులు పెట్టినా, మీరు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టినా, మీరు ఎన్నిసార్లు అరెస్ట్ చేసినా, మీరు ఎన్నిసార్లు జైలుకు పంపించినా, మేము ప్రజలకు జరిగేటువంటి అన్యాయాల పట్ల ఈ ప్రభుత్వాన్ని, పోలీసుల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం. ఇది మా సమాధానం. కాబట్టి మీరు ఏదో భయపెట్టాలనో, మీరేదో ఇంకొకటి చేయాలనుకుంటే భయపడడం. ఈరోజు మీరు పూజమ్మకి నిన్న